Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో పంపిణీ చేస్తున్న ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించిన బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. జనవరి నెలకు సంబంధించిన పెన్షన్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అయితే చాలా మందిలో ఉన్న సందేహం ఏంటంటే, ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా నాలుగు వేల పదహారు రూపాయల ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారా, లేక ఎప్పటిలాగానే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలే ఇస్తున్నారా? ఈ పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎక్కడ తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అని పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇక టాపిక్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, చేనేత కార్మికులు, కళ్ళు గీత కార్మికులు, ఒంటరి మహిళలకు ఆసరా చేయూత పెన్షన్లు అందిస్తున్నారు. ఈ కేటగిరీలకు సంబంధించిన పెన్షన్దారులందరికీ ప్రభుత్వం భారీ శుభవార్త ప్రకటించింది. ప్ర పత్రికా ప్రకటన ప్రకారం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదో తేదీ నుంచి, అంటే ఈ జనవరి ఇరవై ఐదో తేదీ నుంచి జనవరి ముప్పైవ తేదీ వరకు కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని పోస్టల్ శాఖ నల్గొండ వారు అధికారికంగా తెలియజేశారు. కాబట్టి పెన్షన్దారులందరూ ఈ విషయాన్ని గమనించి తమ పెన్షన్ పొందాలని కోరడమైంది. తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ రెండు విధాలుగా కొనసాగుతుంది. కొన్ని జిల్లాల్లో నేరుగా పెన్షన్దారుల బ్యాంక్ ఖాతాల్లోనే డబ్బులు క్రెడిట్ చేస్తారు. మరికొన్ని జిల్లాల్లో పోస్టల్ శాఖ సిబ్బంది, పంచాయతీ రాజ్ సిబ్బంది కలిసి గ్రామ గ్రామాన తిరిగి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఇక ముఖ్యమైన గమనికల విషయానికి వస్తే, ప్రస్తుతం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముఖ గుర్తింపు అంటే ఫేస్ రికాగ్నైజేషన్ యాప్ ద్వారా మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు.
గతంలో బయోమెట్రిక్ ఉండేది, కానీ ఇప్పుడు ఫేస్ రికాగ్నైజేషన్ తప్పనిసరి. పెన్షన్ మొత్తం నేరుగా పోస్టల్ శాఖ సిబ్బంది నుంచే తీసుకోవాలి. మధ్యలో ఎలాంటి దళారులను నమ్మవద్దు. పెన్షన్ ఇప్పిస్తామని ఎవరు డబ్బులు అడిగినా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా ఈ పెన్షన్ అయితే ఇస్తుంది. అలాగే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే పెన్షన్ మొత్తం పదహారు రూపాయల చిల్లరతో సహా ఖచ్చితంగా అడిగి తీసుకోవాలి. కొన్ని గ్రామాల్లో పదహారు రూపాయల చిల్లర లేదని చెప్పి సిబ్బంది డబ్బు కట్ చేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో తప్పకుండా మొత్తం డబ్బు అడగాలి. ఒకవేళ ఇవ్వకపోతే ఎంపీడీఓ ఆఫీస్లో కానీ జిల్లా కలెక్టర్ రేట్లో కానీ కంప్లైంట్ చేయవచ్చు. అప్పుడు సంబంధిత సిబ్బందిపై చర్యలు కూడా ఉంటాయి. ఈ పత్రికా ప్రకటన జనవరి ఇరవై ఐదో తేదీన జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి డిఆర్డిఏ నల్గొండ ద్వారా విడుదలైందనమాట. సో ఇక కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి అప్డేట్ ఏంటంటే కనుక కొత్త పెన్షన్లు ఫిబ్రవరి నెలలో ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. సో అప్డేట్ రాగానే నేను మీకు వెంటనే తెలియజేస్తాను. సో ఫిబ్రవరిలో ఏ తేదీ నుంచి అనేది చెప్తానన్నమాట. ప్రస్తుతం పాత విధానంలోనే వృద్ధులు, వితంతువులు, చేనేత, కళ్ళు గీత కార్మికులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్ అందిస్తున్నారు. పెంచిన పెన్షన్కు సంబంధించిన అప్డేట్ కూడా త్వరలో నేను మీకు తెలియజేస్తాను. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా చెప్తానన్నమాట. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.